హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్గా మనము అప్పుడప్పుడు మసాలా వడలు తింటూ ఉంటాం కదా. అయితే ఈ మసాలా వడలు ఎప్పుడు పచ్చెనగపప్పుతోనే చేస్తారు. అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్గా పెసరపప్పులో తోటకూర వేసి మసాలా వడలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఆకుకూరలు అంటేనే అస్సలు ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా మసాలా వడలు చేసి పెట్టారంటే వాళ్ళకి తెలియకుండానే చాలా ఎక్కువ క్వాంటిటీలో ఆకుకూరని తినేస్తారు. అలాగే ఎక్కువగా ఆకుకూర తీసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ టేస్టీ పెసరపప్పు తోటకూర మసాలా వడల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసము ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెసరపప్పు వరకు తీసుకోవాలి. పెసరపప్పుని నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తరువాత పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మనము దీన్ని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. మరి నైట్ అంతా నానబెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పెసరపప్పు త్వరగానే నానిపోతుంది కాబట్టి. ఒక రెండు గంటల తర్వాత మనము ఈ పెసరపప్పుని చూస్తే ఇది చక్కగా నానిపోయి ఉంటుంది. ఒకసారి మనము ఈ పెసరపప్పుని జస్ట్ చేత్తోటి ఇలా తుంచినప్పుడు మనకి ఈ పప్పు అనేది ఇలా తునిగిపోతుందన్నమాట. అంతవరకు మనకి నానితే సరిపోతుంది. ఒకవేళ ఇలా తుంచినప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే ఇంకొక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము ఈ పెసరపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నీళ్ళు అనేవి అస్సలు వేయకుండా పెసరపప్పుని కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పెసరపప్పు మొత్తాన్ని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని చివరగా ఒక రెండు స్పూన్ల వరకు పెసరపప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి తోటకూరని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిర్చిని కూడా కారానికి తగిన విధంగా వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పక్కన రెండు స్పూన్ల వరకు పెసరపప్పు ఉంచాం కదా, ఆ పెసరపప్పును కూడా ఇందులోనే వేసుకొని చేత్తోటి ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి.
ఈ పిండి అనేది గట్టిగానే ఉండాలి, మరీ పల్చగా ఉంటే నూనె పీల్చేస్తుంది కాబట్టి మనము పెసరపప్పుని గ్రైండ్ చేసేటప్పుడు నీళ్లు వేయలేదు. అలాగే పిండి కలిపేటప్పుడు కూడా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు పిండి లూజ్గా అనిపిస్తే కొద్దిగా బియ్యపు పిండిని కలుపుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత మీకు వడ షేప్లో వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. పిండి మొత్తము సెట్ అయిన తర్వాత మనము వెంటనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా కాకుండా మనం పిండిని కాసేపు ఉంచడం వల్ల ఇందులో మనం వేసినటువంటి ఉల్లిపాయల్లో నుంచి నీరు అనేది వచ్చి పిండి అనేది పల్చగా అయిపోతుంది. అప్పుడు వడలు వేసినప్పుడు నూనె పీలుస్తుంది కాబట్టి పిండిని కలిపేటప్పుడే మనము డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ను స్టవ్ మీద పెట్టుకొని కాగనివ్వాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి మనము ఈ పిండితోటి వడల్లాగా చేసుకొని వేసేసుకోవాలి. ఇవి వేసే ముందు ఒకసారి పిండిలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనకి అవసరమైతే ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఈ నూనెలో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క దాన్ని నూనెలో వేసుకోవాలి. ఈ నూనెలో ఎన్నైతే పడతాయో అన్నిటిని మాత్రమే వేసుకోవాలి. మంటని మరీ హై ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని మనము రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచడం వల్ల మనకి లోపల పిండి అనేది సరిగ్గా ఉడకదు కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. వీటన్నిటిని తీసేసిన తర్వాత ఇదే విధంగా మిగిలిన పిండితోటి మిగిలిన వడల్ని కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో తోటకూరనే కాదండి, మనకి నచ్చినటువంటి ఆకుకూర ఏదైనా సరే వేసుకోవచ్చు. పాలకూర కానీ మెంతికూర కానీ మీకు నచ్చింది ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేడివేడిగా మసాలా వడలు చేసుకుని ఇందులో మనకి నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకున్నామంటే ఈవినింగ్ స్నాక్స్ అనేది అద్దిరిపోతుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.